హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సెప్టెంబర్ నెల జీతాలు, పెన్షన్ బిల్లులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి డిఆర్ అరియర్స్ అయితే జమ కాబోతున్నాయి. అదేవిధంగా సెప్టెంబర్ నెల జీతాలు, పెన్షన్లకు సంబంధించి కూడా లైన్ అయితే క్లియర్ అవుతుందండి. వీటి అన్నిటికీ సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ముందుగా ఉద్యోగులకు సంబంధించి పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ అవుతున్నాయండి. అయితే ఈ నెలలో ముప్పై రోజులు ఉన్న కారణంగా సెప్టెంబర్ నెలకు సంబంధించి పెన్షనర్ల పే స్లిప్స్ కూడా ఈ రోజు నుంచి అయితే డౌన్లోడ్ అవుతున్నాయి. ఎందుకంటే ముప్పై ముప్పై రోజులు కనుక నెలలో ఉన్నట్లయితే ఇరవై ఎనిమిదో తేదీ, ముప్పై ఒకటో ముప్పై ఒక్క రోజులు కనుక నెలలో ఉన్నట్లయితే ఇరవై తొమ్మిదో తేదీ పెన్షన్లకు సంబంధించిన పే స్లిప్స్ అయితే సిఎఫ్ఎంఎస్ సైట్లో అయితే డౌన్లోడ్ అవుతాయండి. ఇక ఉద్యోగులకు సంబంధించి నిధి యాప్లో డౌన్లోడ్ అవుతున్నాయి. ఉద్యోగుల పే స్లిప్స్ కనుక ఒకసారి డౌన్లోడ్ చేసుకొని గమనించినట్లయితే కొంతమందికి అయితే జీతాలు అయితే తగ్గాయండి. ఒకరోజు వేతనం సీఎం రిలీఫ్ ఫండ్కి జమ చేసిన వారికి అయితే జీతాలు అయితే తగ్గాయి. కొంతమంది డీడీఓ గారికి డిక్లరేషన్ లెటర్ ఇవ్వటం ద్వారా వారికైతే ఎటువంటి జీతంలో కోత అయితే విధించలేదు. ఇక పెన్షన్ల పే స్లిప్స్ కూడా గమనించినట్లయితే ఇదే విధంగా ఒకరోజు వేతనం అంటే పెన్షనర్స్కి పెన్షన్ అయితే కట్ అయిందండి. కొంతమందికి అంటే సీఎం రిలీఫ్ ఫండ్కు ఇవ్వని వారికి అయితే కట్ కాలేదు. ఇక ముఖ్యంగా ఈ నెలకు సంబంధించి సెప్టెంబర్ నెల జీతాలు, పెన్షన్లకు లైన్ అయితే క్లియర్ అయిందండి. ఇరవై ఏడవ తేదీ ప్రభుత్వం అయితే ఏపీ ప్రభుత్వానికి ఆర్బీఐ సెక్యూరిటీ వేలంలో ఇంటెండ్ అయితే పెట్టడం జరిగింది. మూడు వేల కోట్ల రూపాయలు ఒకటవ తేదీ ఏపీ ఖజానాకైతే రావటం జరుగుతుందండి. కాబట్టి ఈసారి కూడా ఉద్యోగ పెన్షనర్లకు ఒకటో తారీఖునే ఎక్కువ శాతం జీతాలు అయితే జమ అవుతాయి. మిగిలిన వారికి రెండవ తారీఖున అంటే పూర్తి స్థాయిలో ఒకటి రెండు తారీఖుల్లోనే జమ కావడం అయితే సెప్టెంబర్ నెలకు సంబంధించి కూడా జరుగుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఈ విధంగా డౌన్లోడ్ అయితే అంటే ఈ విధంగా జమ చేయడం అయితే జరుగుతుందండి. ఏవి ఏమైనా జీతాలు, పెన్షన్లు మాత్రం సకాలంలో అయితే జమ అవుతున్నాయి. ఇక పెన్షన్లకు సంబంధించి డిఆర్ అరియర్స్ అయితే జమ అవుతున్నాయి అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూడడం రావడం జరిగిందండి. ఎందుకంటే పెన్షనర్స్ యొక్క పే స్లిప్స్ని కనుక డౌన్లోడ్ గమని డౌన్లోడ్ చేసి గమనించినట్లయితే పెన్షనర్స్కి అయితే ఈ యొక్క డి డిఆర్ అరియర్స్ వచ్చేసి జమ చేయడం అయితే జరిగిందండి. ఏపీ ప్రభుత్వం రెండు లక్షల ఎన ఎనభై ఎనిమిది వేల ఆరు వందల తొంభై ఆరు రూపాయలు అయితే డిఆర్ అరియర్స్ అయితే జమ కావడం అయితే జరిగింది. అంటే పే స్లిప్స్లో రావడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా జమ అవుతాయండి. ఇవి ఏ పెన్షనర్స్ కంటే యూజీసీ పెన్షనర్స్కు జమ కావడం అయితే జరిగిందండి. త్వరలోనే ఏపీ పెన్షనర్స్కి డిఆర్ అరియర్స్, ఉద్యోగులకి డిఆర్ అరియర్స్ కూడా జమ అవుతాయి అన్నది తాజా అప్డేట్గా అయితే చెప్పుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.